హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో మంచి రుచికరంగా cauliflower curry వండుకుందాము. ఈ కర్రీ మస్తు మంచిగా ఉంటుంది. ఇంతకుముందు cauliflower తినే వాళ్ళు కూడా ఇట్లా వండుకుంటే మంచిగా తింటారు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, అట్లనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోర్రి. ఇక ఈ cauliflower వండడానికి నేను ఇక్కడ ఒక కిలో ఉన్న కాలీఫ్లవర్ను తీసుకున్నా. అయితే నేను ఇళ్ళకెళ్ళి ఒక అరకిలో cauliflower curry వండుతున్నా. అయితే మన కాలీఫ్లవర్లో పురుగులు అనేటివి కొంచెం ఎక్కువనే ఉంటాయి. అందుకని cauliflower తీసుకున్నప్పుడు కొంచెం తెల్లగా మంచి తాజాగా ఉన్నదాన్ని తీసుకోవాలి. cauliflower మీద నల్లగా మచ్చలు కానీ కొంచెం పచ్చ పచ్చగానే ఉంటే తీసుకోవద్దు, దానిలో పురుగులు ఎక్కువ ఉంటాయి. ఇక మనం తీసుకున్న కాలీఫ్లవర్ను చిన్న చిన్న ముక్కలుగా తెంపేసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. cauliflower ముక్కలాగా తుంచుకున్నాం కదా, ఇక ఇప్పుడు ఈ కాలీఫ్లవర్లో మనము పురుగులు ఉంటాయి అనుకున్నాం కదా, అందుకని ఒక గిన్నెలో నీళ్ళు పోసుకొని దీంట్లో ఒక చెంచాడు ఉప్పు వేసుకోవాలి. అట్లనే కొంచెం నిమ్మరసం కూడా పిండుకొని ఈ నీళ్ళల్లో మనం ముక్కలుగా చేసుకున్నటువంటి కాలీఫ్లవర్ను వేసుకోవాలి. వేసుకొని ఒక పది నిమిషాల పాటు ఈ కాలీఫ్లవర్ను నానబెట్టుకోవాలి. ఇట్లయితే అందులో ఉన్న పురుగులు కానీ క్రిములు కానీ చనిపోతాయి, లేకుంటే బయటకు నీళ్ళలో పైకి వస్తాయి. ఇక cauliflower నానబెట్టుకొని పది నిమిషాలు అయింది కదా, ఇప్పుడు ఈ కాలీఫ్లవర్లో ఉన్న నీళ్ళని పారబోసుకొని ఇప్పుడు ఈ కాలీఫ్లవర్లో కొన్ని మరిగేటువంటి నీళ్ళని పోసుకోవాలి. అట్లనే ఒక పావు చెంచాడు పసుపు కూడా వేసుకొని ఈ కాలీఫ్లవర్లను మంచిగా కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఈ మరిగే నీళ్ళలోనే ఈ cauliflower నానబెట్టుకోవాలి. ఇక ఇట్లా వేడి నీళ్ళలో ఉంచితే ఇంకేమైనా క్రీములు కానీ బ్యాక్టీరియా కానీ ఉంటే చనిపోతాయి. మనకు cauliflower అనేది మంచి ఫ్రెష్గా ఉంటుంది. ఇక ఐదు నిమిషాలు అయినాక దీనిలో నీళ్ళను పారబోసుకొని ఈ కాలీఫ్లవర్ను పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని దీంట్లో ఒక మూడు పావుల నూనె పోసుకోవాలి. నూనె కొంచెం వేడైనాక పావు చెంచా జీలకర్ర, పావు చెంచాడు ఆవాలు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని తక్కువ మంట మీద ఉల్లిపాయల పచ్చిదనం పోయేదాకా దూరగా వేగనీయాలి. ఇవి కొంచెం దూరగా వేగినాక కొంచెం కరివేపాకు వేసుకొని కరివేపాకును కూడా నూనెలో వేగనీయాలి. ఇక కరివేపాకు కూడా వేగింది కదా, ఇప్పుడు దీంట్లో ఒక టమాటాను ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని మామూలు మంట మీద టమాటాలు అనేటివి కొంచెం మెత్తబడేదాకా ఈ నూనెలో ఉడకనియాలి. ఇక టమాటాలు ఉడికినాయి కదా, ఉడికినాక సగం చెంచాడు అల్లం పేస్టు, పావు చెంచాడు పసుపు వేసుకొని వీటన్నిటిని మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకొని మళ్ళీ ఒక పది పదిహేను సెకండ్ల పాటు నూనెలో వేగనీయాలి. ఇక ఇవి వేగినాక మనం శుభ్రపరచుకున్న కాలీఫ్లవర్లను వేసుకొని అన్నీ మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి.
ఇక అన్నిటిని కలుపుకున్నాక ఒక రెండు మూడు నిమిషాల పాటు మామూలు మంట మీదనే వీటిని నూనెలో వేగనీయాలి. ఇక రెండు మూడు నిమిషాలు వేగినాక దీంట్లో రెండు చెంచాల కారము, సగం చెంచా ధనియాల పొడి, రుచికి సరిపడినంత ఉప్పు, పావు చెంచాడు గరం మసాలా, రెండు చెంచాల పల్లీల పొడి వేసుకొని ఇవన్నీ మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇక అన్నిటిని మంచిగా కలుపుకున్నాం కదా. కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో చాయ్ గ్లాస్ తోటి ఒక రెండు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇక అన్నిటిని మంచిగా కలుపుకున్నాక ఇప్పుడు దీని మీద మూత పెట్టి స్టవ్ మంట తక్కువ పెట్టుకొని దీనిలో ఉన్న నూనె సమరం అనేది కొంచెం పైకి వచ్చేదాకా ఒక పది పదిహేను నిమిషాల పాటు సన్న మంట మీద ఉడికించుకోవాలి. ఇక మనకు పది పదిహేను నిమిషాలు అయింది కదా, నూనె సమరు కొంచెం పైకి వచ్చింది. ఇక ఇప్పుడు మూత తీసి దీన్ని ఒకసారి కలుపుకొని ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని అన్నిటిని ఒకసారి కలుపుకొని దీని మీద మూత పెట్టి తక్కువ మంట మీదనే మళ్ళీ ఒక ఐదు పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇక ఐదు పది నిమిషాలు అయ్యి దీనిలో ఉన్న నూనె సమరు పైకి తేలి నీళ్ళు కొంచెం ఇంకి గ్రేవీ మనకు మంచి చిక్కగా అయినాక స్టవ్ బంద్ చేసుకొని దించి పక్కకు పెట్టుకోవాలి. ఇంతే, మనకు మంచి రుచికరమైన cauliflower curry తయారైపోయింది. చూసిర్రు కదా cauliflower curry ఎంత మంచిగా ఉందో, చూస్తుంటే నోరు ఊరుతుంది కదా. ఇది అన్నంలోకైనా చపాతీలకైనా మస్తు మంచిగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఈ cauliflower curry వండుకొని చూడుర్రి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, అట్లనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ కూడా చేసుకోర్రి.